ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఒక భక్తుడు ఒక ప్రశ్న వేసినారు నన్ను. స్వామి, గరుడ పురాణం ఇంట్లో ఉండవచ్చా అని ఒక ప్రశ్న ఇది. గరుడ పురాణం ఇంట్లో ఉండవచ్చా లేదా అనేటటువంటి విషయాన్ని నాకు తెలియచేయండి, అలాగే అందులో ఉండేటటువంటి ముఖ్యాంశాలను కూడా వినాలని అనుకుంటున్నాను అని నాకు ఫోన్ చేయటం జరిగింది. ఇక్కడ గరుడ పురాణము అనేటటువంటిది ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి పురాణం. సాక్షాత్తు గరుత్మంతుడు విష్ణుమూర్తిని ప్రశ్నించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రశ్న ఇది. ఆ ప్రశ్న నుండి వెలువడినటువంటిదే గరుడ పురాణం. గరుడ పురాణం అనేటటువంటిది ఇంట్లో ఎందుకు ఉండకూడదు అని అంటే దాంట్లో అనేక విధములైనటువంటి శిక్షా స్మృతులు ఉన్నాయి. దాంట్లో ఏ తప్పు చేస్తే ఏ శిక్ష విధిస్తారు అనేటటువంటి అంశాలు ఉన్నాయి. వాడు ఆ అంశాలను చూసి భయభ్రాంతులు అవుతాడు కాబట్టి అసలు ఇంట్లో పెట్టుకోకుండా ఉండటమే మంచిదండి అని ఒక నిర్ధారణకు వచ్చేసినారు. శాస్త్ర పరిజ్ఞానం లేనటువంటి వారు ఏం చేసినారు, అది ఇంట్లో ఉండకూడదండి అని అన్నారు. వ్యాసులు రచించినటువంటి పద్దెనిమిది మహాపురాణాల్లో ప్రతి పురాణంలో కూడా స్వర్గ నరకాల యొక్క ప్రసక్తి ఉంటుంది. భాగవతంలో ఉంది, భారతంలో ఉంది, కల్కి పురాణంలో ఉంది. ప్రతి పురాణంలో కూడా యమయాతన గురించి వర్ణిస్తారు. ప్రత్యేకించి గరుడ పురాణం అనేలేకే మనం బెంబేలెత్తిపోతాం. ఎందుకంటే అది సత్యం కనుక. ఇప్పుడు అసత్యం అనుకో నీకు భయం ఎందుకు? అసత్యం అనుకున్నటువంటి వాడికి భయం లేదు కదా. ఏమో సత్యమేమో అని అనుకుంటాడు, అది సత్యమే. అలాంటి గరుడ పురాణం అనేటటువంటిది మనకు లభిస్తున్నటువంటిది కేవలము పదహారు అధ్యాయాలు మాత్రమే. రెండు వందల ముప్పై ఐదు అధ్యాయాలని కొందరు, మూడు వందల అధ్యాయాలని కొందరు మహాపండితులు అంటుంటారు. కానీ అది మనకు లభించటం లేదు. ఏదో కాశీ విశ్వవిద్యాలయంలో ఉందనేటటువంటి నానుడి. కానీ లభించేటటువంటిది ఇది జీవుని యొక్క ప్రయాణం ఇది. ఆ జీవుని యొక్క ప్రయాణంలో ఏ ఏ ఆటంకాలు ఎదురవుతాయి, ఏ ఏ నగరాల నుండి వాడు వెళుతాడు ఇత్యాదివన్నీ కూడా వర్ణించి చెప్తాడు. గరుడ పురాణాన్ని తెలుసుకునేటటువంటి వారు మొట్టమొదటగా మన యొక్క స్వరూపాన్ని గురించి ఆలోచించాలి. అందరంటారు చనిపోయినారు కదండి ఇంకెక్కడికి వెళ్ళేది అని. తప్పు. మనం చనిపోం ఎప్పుడు? స్వరూప జ్ఞానం కలగనంత వరకు ప్రాణం పోదు, శరీరాలు మారుతుంటాయి. నేను పెద్ద పెద్ద శ్లోకాలు చెప్పటం లేదు, నేను మీకు సంక్షిప్తంగా నేను వర్ణిస్తాను ఒక రెండు మూడు వీడియోస్లో ఈ గరుడ పురాణం విషయం గురించి. ఇక్కడ మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ముందు శరీరం గురించి తెలుసుకోవాలి. ఇది మనకు పాంచభౌతాత్మికమైనటువంటి ఈ దేహం ఏదైతే ఉన్నదో, ఈ దేహం మరణించినప్పుడు దీన్ని కాల్చి బూడిద చేసేస్తారు, అంతటితో అయిపోతుంది అనుకుంటా. కానీ దీని లోపల పదిహేడు తత్వాలు కలిగినటువంటి ఒక చిప్ ఉంటుంది. సిమ్ కార్డు అనుకోండి, ఆ సిమ్ కార్డుని తీసుకొని మనము జియో ఫోన్లు వేసినా పనిచేస్తుంది, యాపిల్ ఫోన్లు వేసినా పనిచేస్తుంది, ఎయిర్టెల్ ఫోన్లు వేసినా పనిచేస్తుంది. ఉంటాయి కదా ఫోన్ కంపెనీలు, అనేకమైన కంపెనీలు ఉన్నాయి. ఆ చిప్ అనేటటువంటిదే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. ఏమిటా చిప్పు? ఐదు కర్మేంద్రియాలు. ఎన్ని? ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలన్నీ ఐదు. కన్ను, ముక్కు, నాలుక, చెవి, చర్మము. ఇది తెలుసు కదా, ఇవి జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలన్నీ ఐదు. కాళ్ళు, చేతులు, వాక్కు, ఉపస్థ అంటే ఇంద్రియములు, గుదస్థానము, అలాగే లింగస్థానము. ఇవన్నీ ఏమిటి? కర్మేంద్రియాలు. మొత్తం ఎన్ని అయినాయి? పది అయినాయి. పంచప్రాణాలు ఎన్నవి? ఐదు. ఈ పంచప్రాణాలు ప్రాణము, అపానము, వ్యానము, సమానము, ఉదానము. ఇవన్నీ అయినాయి ఐదు. అన్నీ కలిపి ఎన్ని అయినాయి? పదిహేను. మనస్సు, బుద్ధి. ఏమిటి? మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం, ఈ నాలుగు. వీటిని అంతరింద్రియములు అంటారు. ఇవన్నీ కలుపుకొని పంతొమ్మిది తత్వాలు. శంకర భగవత్పాదుల వారు రెండిటిని కుదించి పదిహేడు అన్నారు.
ఈ తత్వాలు అన్నీ కూడా, ఈ పదిహేడు తత్వాలన్నీ కూడా కలిసి సూక్ష్మ శరీరము అంటారు. సుఖదుఖాలు అనుభవిస్తుందే, ఈ సుఖదుఖాలు అనుభవించేటటువంటిది సూక్ష్మ శరీరం. గాఢ నిద్రలో ఉన్నాడు, వాడికి మల్లె పువ్వు వాసన చూపి తెలవదు. నాలుగు మీద ఏదైనా తీపి పదార్థం పెట్టండి, తెలీదు. ఆ గాఢ నిద్రలో వాడు ఉండేటటువంటిది. అంటే ఈ సూక్ష్మ శరీరము అనేటటువంటిది ఒక్క మాటలో చెప్పాలంటే కత్తి వర. కత్తి తీక్షణంగా ఉంటుంది, దానికి వర అంటే కవర్ దాంట్లో పెట్టేసి ఉంటాం. అది తీసినప్పుడు ఏమవుద్ది? కత్తి తలతల మెరుస్తుంది. అలాంటిదే సూక్ష్మ శరీరం అనేటటువంటిది ఈ స్థూల శరీరం ఈ కనిపిస్తుందే మనకు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది చూడండి. ఏ ఒక్కరికి కూడా పోలికలు తెలవు, ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు ఉంటారంతే. అలాంటి సూక్ష్మ శరీరము ఈ యొక్క దేహంలో ఉంటుంది. కనుక మరణం దేనికి? భౌతిక దేహానికి. రణము అంటే ఏమిటి? యుద్ధము అని, అంటే నిరంతరం ఫైట్ చేస్తూ ఉంటాయి. మ రణము అంటే ఏమిటి? ఆగిపోవటం, అంటే యుద్ధం సమాప్తం, దాన్నే మరణం అన్నారు. అది ఒక స్థితి. అది మరణం తర్వాత జీవాత్మ ఏమవుతాడు, వాడు ఉంటాడని వాడు ఉండడని అనేకమైనటువంటి ప్రశ్నలు వేస్తున్నారు లోకంలో. ఆ మరణాన్ని తీసుకుని వెళ్ళేటటువంటి వాడు నువ్వు కనుక నీకు తప్ప మరి ఎవరికి కూడా ఈ రహస్యం తెలియలేదు ఓ యమధర్మరాజా. కాబట్టి మరణాంతరం జీవాత్మ ఏమవుతున్నది అనేటటువంటి ప్రశ్న మనకు కఠోపనిషత్తులో నచికేతుడు యమధర్మరాజుని అడుగుతాడు. దానికి పెద్ద విషయం అది, బ్రహ్మజ్ఞానానికి సంబంధించినటువంటిది, ఆత్మజ్ఞానానికి సంబంధించినటువంటిది. కానీ ఇక్కడ మీకు నేను చెప్పేది ఏంటంటే, ఈ సూక్ష్మదేహం ఏదైతే ఉన్నదో అది ఎనభై నాలుగు లక్షల యోనిలు అంటే శరీరాల్లో సంచరిస్తుంటుంది. ఈ శరీరం వదిలిపెట్టిన వెంటనే మనం మళ్ళొక శరీరంలో గొప్పవాళ్ళుగా పుడతాము అనుకునేటటువంటి భ్రమలో ఉండకూడదు. ఏ కుక్కగానో, ఏ గాడిదిగానో, ఏ గుర్రంగానో, ఏ పందిగానో మన అభిరుచులను బట్టి మనకు ఆ జన్మలు ఉంటాయి. సరే, ఆ విషయాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు ఈ సూక్ష్మదేహమే ఇది ప్రయాణం చేస్తుంది. సూక్ష్మదేహమే లోకాలను వెళుతుంది. మరి సూక్ష్మదేహం ద్వారా వెళ్ళేటటువంటి లోకాలు సూక్ష్మంగా ఉంటాయా, భౌతికంగా ఉంటాయా? చాలామంది అంటుంటారు, ఈరోజు విజ్ఞానం ఎంతో పెరిగిపోయిందండి, అనేకమైనటువంటి గ్రహాలను మనం కనుక్కున్నాం, ఎక్కడా స్వర్గము నరకము అనేటటువంటివి లేవు, అన్నీ కూడా భ్రమలు అని చెప్తుంటారు కదా కొంతమంది మహాత్ములు. రాత్రి కలలో చూచినటువంటి దృశ్య ప్రపంచాన్ని నువ్వు చూపించగలవా జాగ్రత్త స్థితికి వచ్చిన తర్వాత? రాత్రి కలలో నేను కనిపించినాను, రాత్రి కలలో నువ్వు నాకు నా దగ్గర రెండు వందలు తీసుకున్నావు, లేకపోతే రెండు లక్షలు తీసుకున్నావు, లేకపోతే రెండు వేలు తీసుకున్నావు, తిరిగి ఇవ్వమంటే భౌతికంగా వడిస్తాడా? ఏమిరా పిచ్చా అంటాడు. కానీ కలలో నువ్వు అందరినీ చూసినావు, కానీ నీ కలలో మేమందరం కనిపించినప్పుడు వాళ్ళకి తెలియదు, నీకొక్కడికి మాత్రమే తెలుసు. కలలో అనుభవించినటువంటి అనుభూతిని నీ ప్రక్కనే భార్య పనుకోనుంటుంది, బెంబేలెత్తి పైకి అరుస్తూ లేస్తావు, ఏమండి ఏం భయపడ్డావని, ఎవరు నిన్ను భయపించిందంటే పలానా పలానా అని చెప్తావు నువ్వు కథా సారాంశాన్ని. వెళ్ళండి నాకు చూపిండి అని అంటుందా ఆమె? అంటుందే? ఒకవేళ అనిందనుకో నువ్వు చూపించగలుగుతామా? సాధ్యమాది? ఈ శరీరాన్ని వదిలిన తర్వాత నీ పరిస్థితి అలాగే ఉంటుంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. ఆ ఎవడు చూసినాడండి అని ప్రశ్నించొద్దు, నువ్వే చూస్తావు. కలలో నువ్వు చూసినవన్నీ నువ్వే సాక్షివి. అది నువ్వు చెప్తే నేను నమ్మాలి అనేటటువంటిది ఏమీ గ్యారంటీ లేదు. ఎందుకు నమ్మాలి? కానీ నువ్వు ప్రత్యక్ష సాక్షివి అక్కడ. నేను చూశానంటావు నువ్వు. అయ్యో నువ్వు చూస్తే ఏమిటండి, నాకు తెలియదు కదా అంటా నేను. ఆ కలలో చూచినటువంటి విధానమైనటువంటిది కలగాంచినంత వరకు నీకు అది సత్యం అనిపిస్తుంది. కల నుండి వచ్చిన తర్వాత నువ్వు దాన్ని కల అంటున్నావు, కానీ ఆ కల అనుభవిస్తున్నప్పుడు మాత్రం అది సత్యమే కదా. అలాగే మరణం తరువాత ఈ దేహాన్ని వదిలిన తర్వాత నువ్వు అనుభవించేటటువంటిది ఉంటే అది నీకు సత్యము, నాకు అసత్యం. అది నేను దాన్ని నమ్మను. కానీ నువ్వు అనుభవించేవాడు మాత్రం నువ్వు ఎంత తలబాదుకున్నా నువ్వు నమ్మించే ప్రయత్నం చేసినా నాకు నమ్మకం కలగదు. ఏం చూసినావు నువ్వు? అలాగే ఆ ప్రశ్న వెయ్యొద్దు, ఎవడు చూసినాడండి అని. నువ్వే చూస్తావు, ఇందులో ఏమాత్రము సందేహం లేదు.
కనుక ఈ సూక్ష్మ శరీరం చేసేటటువంటి ప్రయాణము అది గంభీరంగా ఉంటుంది. అదేమిటండి, మనం భౌతికంగా చేసిన కర్మలకు ఫలితం సూక్ష్మ శరీరం ఎందుకు అనుభవిస్తుంది అని ప్రశ్నించొద్దు. మనసు ద్వారానే కదా కర్మలు చేసినావు. ఆ మనసు ఇంద్రియాలన్నింటినీ తీసుకొని బయలుదేరుతుంది. అక్కడ నీకు ఇక్కడ ఒక నీకు సందేహం రావచ్చు, ఏమండి శరీరం కదా అనుభవించేది, శరీరం ఇక్కడే కాలిపోయింది కదా, బూర్చేసాం కదా, అక్కడ అనుభవించేదానికి ఏమిటి అని అంటే, ఎప్పుడైతే నీకు మరణమైనటువంటి తర్వాత పది రోజుల్లో నీకు నీ కుటుంబంలో ఉండేటటువంటి వారు నిత్యశ్రాద్ధము అని పెడతారు ఒకటి. ఆ నిత్య శ్రాద్ధంలో పది రోజులు పెడతారు. ఆ పది రోజుల యొక్క ఆ మంత్రాలతో, ఆ శ్రాద్ధ ప్రక్రియతో నీకు విశేషమైనటువంటి ఒక యాతనా శరీరం అనేటటువంటిది ఒకటి లభిస్తుంది. అంగుష్ట ప్రమాణం అన్నాడు. ఓ మిరపకాయ బజ్జీ అనుకోండి, అందరూ అంటుంటారు కదా మనల్ని నూనెలో వేసి ఎలా వేయించుతారు అని. మిరపకాయ బజ్జీ ఎంత ఉంటుంది? ఇంత ఉంటుంది అనుకో. అంగుష్ట ప్రమాణం అన్నారు. ఎవరు అంగుష్ట ప్రమాణం అని చెప్పాలి అక్కడ? యమదూతలదా, యముడుదా, సూక్ష్మ శరీరానిదా అనేది. అది సైజు అనేది వాళ్ళకు తెలుస్తుంది. మరి అలాంటిది నూనెలో వేయటం అనేది ఎంత పెద్ద కష్టమేం కాదు. అంటే చచ్చిపోయిన వాళ్ళందరినీ నూనెలో వేస్తారని కాదు సుమా, నేను ఉదాహరణకు చెప్తున్నాను. ఆ నరకాలు ఏమిటి, ఎలా ఉంటాయి, వాటి పరిస్థితులు ఏమిటి, ఇతని ప్రయాణం ఎలా ఉంటుంది, వాటన్నింటి నుండి రక్షించే విధానం ఏదైనా ఉన్నదా, అసలు యమలోక దర్శనమే కాకుండా ఉండేటటువంటి కర్మలు ఏమైనా ఉన్నాయా అంటే ఉన్నాయి. అలాంటి వారిని మనం సంప్రదించి వారు చెప్పినటువంటి వాడిని గ్రహించి విశ్వాసపూర్వకంగా ఆ కర్మ చేస్తే నువ్వు యమలోకం న పశ్యతి, నువ్వు యమలోకాన్ని చూడాల్సినటువంటి అవసరమే ఉండదు. ఈ పదహారు అధ్యాయాల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని అంశాలను నేను మీకు అందరికీ కూడా ఒక నాలుగైదు ఎపిసోడ్లో ఈ గరుడ పురాణ వ్యాఖ్యానాన్ని మీకు అందిస్తాను. శ్రద్ధగా విని భయభక్తులతో ఉండాలండి. చూడండి, భయం లేకుండా ఎవడు ఉండడు. చిన్నపిల్లలను చూడండి, వాడి చిన్న బొమ్మ ఒకటి వస్తుంది, అది నువ్వేం చెప్తే అది పలుకుతుంది. దాన్ని చూసే పిల్లలు భయభ్రాంతులు అవుతుంటారు. ఎందుకంటే వాడు నరకంలో అనేకమైన భయాలు అనుభవించి వచ్చినాడు కాబట్టి ఆ వాసన ఉంటుంది. అనగానే వాడు ఉలిక్కి పడతాడు కదూ. ఎందుకని? వాడికి ప్రపంచం తెలియదే. మరి ప్రపంచం తెలియనటువంటి వాడి దేనికి భయము? ఆలోచించండి. అనుభవించొచ్చినాడు ఆయన. మనం అనుకుంటాం, అయ్యో కుమారుడు కలిగినాడండి, పుత్రిక కలిగిందండి, అబ్బా వాడి పోలికలు వీడి పోలికలు అని ఏదో చెప్తుంటారు. ఆయన ఆ పోలికలు తెచ్చుకునే దానికి ఎన్ని కర్మలు, ఎంత శ్రమతో వచ్చిందో ఒక్కసారి మనం ఆ గరుడ పురాణం గర్భోపనిషత్తు కానీ చదివితే ఈ శరీరం ఊరికినే రాలేదు. అర్థమైందే? కనుక మరికొన్ని విషయాలు మనం తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అందరూ కూడా భయభక్తులతో విష్ణువును ఆరాధించి నరకయాత నుండి తప్పించుమని ప్రార్థిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.